ఈ కథ ఒక పర్వతం గురించి. చాలామంది ఈ పర్వతం శాపించబడిందంటారు. ఎందుకో ఏంటో అని కథలో తెలుసుకుందాం. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. ఈ కథ మొదలయ్యేది ముగ్గురు స్నేహితుల గురించి. ఈ ముగ్గురు స్నేహితుల పేర్లు రామ్, మోహిత్, కృష్ణ. ఇంకా ఈ ముగ్గురు ఇంకా ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళటం, చిన్నప్పటి నుంచి కలిసి ఉండటం, ఒకే స్కూల్కి వెళ్ళారు, ఒకే కాలేజ్కి వెళ్ళారు, ఇంకా ఫ్యూచర్లో కూడా కలిసి కలిసి ఉండాలని ఒకే యూనివర్సిటీలో చేరారు. అట్లా చేరిన తర్వాత ఇంకా వీళ్ళకి వీకెండ్ హాలిడేస్ ఉంటే ఎక్కడికైనా బయటికి తిరగడానికి వెళ్ళటం, అడవిలోకి వెళ్ళటం, కొండలు ఎక్కటం ఇట్లా చేసేటోళ్ళు. ఇట్లా చేస్తూ చేస్తూ ఒక లాంగ్ వీకెండ్ వస్తుంది, నాలుగు రోజులు హాలిడేస్ వస్తాయి. ఏం చేద్దాం ఏం చేద్దామని అప్పుడే మోహిత్ ఒక ఐడియా చెప్తాడు. దీనికంటే ముందు కొంచెం ఇలా బ్యాక్గ్రౌండ్ చెప్తా. మోహిత్కి ఇంకా వీడియోస్ తీయటం అంటే చాలా ఇష్టం. వీడియోస్ తీస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా, అడవికి వెళ్ళినా, వీళ్ళు ఏమైనా ఈవెంట్స్ కొత్తగా ఉంటే వీడియోస్ కెమెరా ఎప్పుడు ఈయనతోనే ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరు నార్మల్ ఇంకా వెళ్ళి ఆస్వాది ప్రకృతిని ఆస్వాదించటం అట్లా. కానీ ఆ ముగ్గురికి ఏదో ఒకటి అన్వేషించాలని ఉంటుంది. అట్లా లాంగ్ వీకెండ్ వచ్చిందని బైక్స్ రెంట్కి తీసుకొని ఇంకా వెళ్తారు. వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే వీళ్ళు ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా జమ్మూ కాశ్మీర్ దాకా వెళ్తారు. అక్కడ దాకా వెళ్ళే మధ్యలో ఒక ఊరు వస్తుంది. వెళ్ళే దారిలో మధ్యలో ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు చూడడానికి చాలా అందంగా ఉంటుంది. సరే ఇక్కడికి ఆగుదామని ఆగుతారు. ఆగి మంచి మంచి ఫోటోలు తీసుకుంటారు. ఇంకా మోహిత్ ఏమో తన పని తనదే ఒక వీడియోలు తీస్తూ ఉంటాడు. ఆ ప్రకృతి ఇంకా మంచు కొండలు, మీరు ఊహించండి మంచు కొండల మధ్యలో ఉండటం ఎట్లా ఉంటుందో. ఇంకా వాళ్ళు ముగ్గురు ఆ ప్రకృ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక్కడే ఈయన రాత్రికి ఇక్కడే ఉండిపోదామని ఇంట్లో వెళ్ళి అడుగుతారు ఊరి పెద్దని, ఇక్కడ ఉండొచ్చు, ఒక కాటేజ్ ఏమైనా ఉంటే మాకు ఇవ్వండి అని. సరే అని ఒక కాటేజ్ ఉందని ఇస్తారు. వీళ్ళు ఇంక వెళ్తే కాటేజ్ చాలా పెద్దగా ఉంటుంది. ఎంత పెద్దదంటే ఒక భవనంలాగా ఉంటుంది. రాజులు ఉండే కాలంలో ఎట్లా ఉండదు అంత పెద్దగా ఉంది. సరే అని వీళ్ళు వెళ్తారు. ఇంకా అక్కడ ఒక వాచ్మెన్ వీళ్ళతోనే ఉంటాడు. ఆ వాచ్మెన్ నైట్ చలి ఎక్కువ ఉందని చలిమంటేస్తాడు. ఇంకో విషయం ఏంటంటే కాటేజ్ వెనకాల ఒక పర్వతం ఉంటుంది. వీళ్ళు పొద్దున్న చూసుకోరు కానీ వాళ్ళకి నైట్ వెనకాల ఏంది ఇది అంటే ఇప్పుడు వాచ్మెన్ చెప్తాడు వెనకాల ఒక పర్వతం ఉందని. ఇంకా ఆ నైట్ మొత్తం ఆ చలిమంటలో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఆ సమయంలో మందు తెచ్చుకొని తాగుతూ ఉంటారు. వీళ్ళలో రామ్ అనేటోడు అయితే తాగడు. ఇంకా మోహిత్ అని మోహిత్ మస్తు తాగుతూ ఉంటాడు.
అట్లని ఇంకా తాగుతుంటే మాట్లాడుకుంటూ అన్ని జ్ఞాపకాలు, వాళ్ళు చిన్నప్పుడు చేసిన పనులు, అల్లర్లు అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. వాళ్ళకి చాలా ఆనందం వేస్తుంది, అరే చాలా రోజుల తర్వాత ఇట్లా వచ్చాం. ఈ మొత్తం మాటలు వాచ్మెన్ కూడా వింటూ ఉంటాడు. ఇంకా వాళ్ళు ఇంకా చాలా సంతోషంగా ఉంటారు. ఎప్పుడు స్ట్రెస్ కాకుండా, సిటీ కాకుండా, చదువు కాలేజ్ కాకుండా ఏదో ప్రకృతిని ఆస్వాదించడానికి టెన్షన్ లేకుండా ఉన్నాం, చాలా ఆస్వాదిస్తూ ఉంటారు. వాళ్ళ మాట మాట పెరిగి వాళ్ళు ఇంకేం డిసైడ్ అవుతారంటే, పదరా ఎక్కుదాం, ఈ కొండ ఎక్కుదాం అని వాళ్ళు డిసైడ్ అవుతారు. కానీ అప్పుడే అక్కడ కూర్చున్న వాచ్మెన్ గట్టిగా అరుస్తారు, ఎక్కొద్దు, ఎవడెక్కొద్దు కొండ, ఎక్కితే బాగోదు, నేను మంచిగా చెప్తానా ఇంకా ఆయన డిఫరెంట్గా మాట్లాడతారు. వీళ్ళందరూ సడన్గా షాక్, అరే ఏంటి ఈయన ఎంతసేపు సైలెంట్గా ఉన్నాడు, అంతా ఇన్ని మాట్లాడుకుని ఏమన్నా సడన్గా కొండ ఎక్కుతామంటే, పర్వతం ఎక్కుతామంటే ఏదో అంటాడు అని. అప్పుడే మోహిత్ అడిగిండు, ఏమైంది అంకుల్ అంటే బాబాయ్ అంటే ఏమైంది బాబాయ్, ఎందుకు ఎక్కుతుంటున్నారు, ఏమైందంటే? అప్పుడు వాచ్మెన్ ఏం జరిగిందో చెప్తాడు. సుమారు నలభై ఏళ్ళు వెనకాల, కరెక్ట్గా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆజిమ్ ఖాన్ అనే ఒక వ్యక్తి ఇట్లనే ఈ కొండెక్కుదామని వచ్చారు, అంటే పర్వతం. ఆయన వచ్చిన సమయంలో మంచు బాగా కురుస్తుంది, ఆయన ఎక్కుదామని ఎక్కుతూ ఉంటాడు. ఎక్కేదారిలో ఆయనకు కూడా ఒక కొండెక్కే గ్రూప్ కనపడుతుంది, ఒక ఆరుగురు ఉంటారు. ఈయన కూడా వాళ్ళతో ఎక్కుదామని అందరు కలిసి ఎక్కుతూ ఉంటారు. అప్పటికి మంచు పడుతుందని వాళ్ళు ఒక చోట ఆగి క్యాంప్ వేసుకుంటారు. ఇంకా తర్వాత పొద్దున మళ్ళీ స్టార్ట్ అవుతారు. వెళ్ళే దారిలో మంచు ఎక్కువ ఉండటం వల్ల ఎక్కడ కాళ్ళు పెడుతున్నా కూడా వాళ్ళకి అర్థం కాదు. అదే సమయంలో ఆజిమ్ ఒక చోట కాలు పెడితే ఆ కాలు లోపలికి వెళ్ళిపోతుంది, ఆయన కింద పడిపోతారు, ఒక లోయలాగా ఉంటుంది. అందరు ఇంకా తాళ్ళేసి లాగుతారు. కానీ బయటకు వచ్చి చూస్తే ఆ ఆజిమ్ ఖాన్ కాళ్ళకి పెద్ద గాయమై ఉంటుంది, రక్తం వస్తుంటుంది. వీళ్ళు ఎట్లాగట్లా రక్తాన్ని ఆపి ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. ఆజిమ్ ఏమంటాడంటే, నన్ను కింద క్యాంప్ దగ్గర దింపేయండి, నేను ఎక్కలేను కదా అని అంటారు. కానీ వచ్చిన వాళ్ళందరూ ఇంకా ఇదే టెన్షన్ పడుతూ ఉంటారు, అరే ఇంత సగం దూరం ఎక్కేసాం, మళ్ళీ సగం దూరం కిందకి వెళ్ళి మళ్ళీ ఎప్పుడు రావాలి ఇట్లా అని వాళ్ళు ఇంక మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, ఆజిమ్ ఇక్కడే ఉండు, మేము పైకి ఎక్కి వచ్చేస్తాం కదా, అప్పుడు నేను తీసుకెళ్తాం, ఎక్కువ టైం పట్టదు, సాయంత్రానికి కిందకి వెళ్ళిపోతాం అంటారు. ఇంకా ఈయన ఆజిమ్ కూడా వీళ్ళని కన్విన్స్ చేయలేమని సరే అని అక్కడే క్యాంప్ వేసుకొని ఉంటాడు. దాని తర్వాత ఇంకా ఆజిమ్ క్యాంప్ వేసుకొని అక్కడే రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. ఇంకా సడన్గా తుఫాను రావడం స్టార్ట్ అవుతుంది. ఇంకా తుఫాన్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆరుగురు అన్నా కదా, ఆరుగురు తొందర తొందరగా ఇంకా దిగిపోతూ ఉంటారు, పర్వతం దిగిపోతూ ఉంటారు. ఇంకా ఆజిమ్ అక్కడే క్యాంప్ వేసుకొని ఉంటాడు. ఇంకా తుఫాన్ పెద్దగా అవుతుంది పెద్దగా అవుతుంది. ఇంకా వాళ్ళందరూ కొండ కిందకి దిగిపోయి వాళ్ళ హోటల్స్కి వెళ్ళిపోతారు. వాళ్ళకి మరుసటి రోజు పొద్దున గుర్తొస్తారు, ఆజిమ్ అక్కడే ఉన్నాడు కదా అని, ఒక వ్యక్తి అక్కడే ఉండిపోయిండు, మనం తీసుకురావాలి మర్చిపోయామని. మరి పొద్దున్న వెళ్ళి చూస్తే అక్కడ ల్యాండ్ స్లైడ్ ఏ ఉంటుంది. ల్యాండ్ స్లైడ్ అంటే పైన పర్వతం మీద ఉన్న మంచు మొత్తం కింద పడిపోవటం. ఇంకా పోలీసులకి వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. పోలీసులు వెళ్ళి చూస్తే మొత్తం రెస్క్యూ టీం వెళ్ళి చూస్తే ఆజిమ్ టెంట్ దొరికిద్ది. టెంట్లో ఆజిమ్ చనిపోయి ఉంటాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరైతే కొండెక్కాలనుకుంటారో రాత్రిపూట వాళ్ళు ఇప్పటిదాకా గుర్తు తెలియకుండా ఎక్కడికి వెళ్ళిపోయారు. కొంతమంది శవాలు కూడా దొరికాయి. అందుకోసం నేను మంచికి ఎక్క ఎక్కకండి అని అంటారు. ఇంకా వాళ్ళందరూ ఇంకా మస్తు తాగుంటారు కాబట్టి ఏ ఏం కాదు ఏం కాదని అంటారు. నేను చెప్తున్నా కదా ఎక్కొద్దు, ఇంకా నేను మిమ్మల్ని ఎక్కని అని అని అంటారు. సరే బాబాయ్ మేము ఎక్కమని ఇంకా వాళ్ళు పడుకుందాం పదా అని వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయి పడుకుంటారు. ఒకటింటికి అట్లా వీళ్ళు ముగ్గురు లేచి ఆ వాచ్మెన్ పడుకుంది చూసి చిన్న చిన్నగా కొండ ఎక్కుదామని అనుకుంటారు. చిన్న బయటికి వెళ్ళిపోయి ఆ కొండ స్టార్టింగ్ పాయింట్లో చూసి పైన సరే అని ఎక్కు ఎక్కడం స్టార్ట్ చేస్తారు. ఎక్కడం స్టార్ట్ చేస్తారు. ఇంకా వాళ్ళు ఇంకా దాదాపు ఒక గంట సేపులో కొండపైకి వెళ్ళిపోతారు. కొండపైకి వెళ్ళిపోతే చూసారు కదా ఇక్కడ ఏం లేదు, ఉట్టిగా వాచ్మెన్ భయపెడుతుండు మనల్ని అని అనుకుంటారు అందరు. ఇంకా సరే అని దిగుదామని దిగుతూ వస్తే వాళ్ళకి ఇంకా అరుపు వినపడుతుంది, కాపాడండి కాపాడండి నన్ను ఎవరైనా కాపాడండి. ఇంకా అరుపులో ఒక భయం, ఇంకా పెయిన్ అంటే నొప్పిగా ఉన్నట్టు ఎవరు గట్టిగా అరుస్తున్నారు అన్నట్టు. వీళ్ళు కూడా సరే అని వెతుకుతూ ఉంటారు, వెతుకుతూ ఉంటే వెతుకుతూ ఉంటారు, ఏం దొరకదు. ఇంకా వీళ్ళు కూడా దిగి వస్తూ ఉంటారు ఆ అరుపు అరుపు వెనకాల. ఇంక దూరం చూస్తే అది లైట్ వస్తూ ఉంటుంది, ఒక టెంట్ వేసి అక్కడ ఎవరో ఉన్నట్టు. వీళ్ళేమనుకుంటారు ఎవరైనా ఎక్కడానికి వచ్చారేమో మాలాగే ఒక టెంట్ వేసుకుని ఉన్నాడు అనుకుంటారు. ఎందుకు ఇలా వాళ్ళ ప్రైవసీని ప్రైవసీ ఉంటుంది ఉంటుందని ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళరు. కానీ అరుపు అటు సైడ్ నుంచి వస్తుంది. ఇంకా వీళ్ళు ఇంకా ధైర్యం చేసి వెళ్తారు. వెళ్ళి చూస్తే అక్కడ ఏముండదు. ఇంకా టెంట్ లోపలికి వెళ్ళాలా వద్దా ఆలోచిస్తుంటే మోహిత్ ఏమంటాడు, నేను వెళ్ళి చూస్తా ఏముందో ఎవరున్నారో అని. మోహిత్ కెమెరా పట్టుకొనే ఉంటాడు. మోహిత్ కెమెరా పట్టుకొని టెంట్ లోపలికి వెళ్ళి చూస్తాడు, అక్కడ ఎవరు ఉండరు. అక్కడ ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకం తీసి పేజీలు తిప్పుతూ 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 ఆఖరి పేజీకి వెళ్తాడు. ఆ ఆఖరి పేజీ చూసి మోహిత్ గట్టిగా అరుస్తారు. మిగతా ఇద్దరు లోపలికి వచ్చి ఆ పుస్తకాన్ని చూస్తారు. ఆ పుస్తకాన్ని చూసిన వెంటనే ఇంక అందరూ బయటకు వచ్చి పరిగెత్తుతూ ఉంటారు. పరిగెత్తుంటే ఇంక అరు అరుస్తుంటారు, కాపాడండి. ఇప్పుడు వీళ్ళు అరవటం స్టార్ట్ చేస్తారు, కాపాడండి కాపాడండి, ఎవరైనా ఉన్నారా కాపాడండి అని. ఇంకా అరుపులు ఎవరు వినలేరు, ఎందుకంటే ఆ రాత్రి పర్వతాల్లో ఎవరు మేలుకొని ఉండరు. వాళ్ళు అరిచే అరుపులు కూడా కింద దాకా వెళ్ళవు. ఇంకా వాళ్ళు అరుస్తూ దిగుతూ ఉంటే సడన్గా మోహిత్ కాలు జారి ఒక రాయికి తగిలి అక్కడ పడిపోతాడు. ఇంకా మిగతా ఇద్దరు ఉరుకుతూ ఉంటారు. అదే సమయంలో మళ్ళీ ల్యాండ్ స్లైడ్ అవుతుంది. ఆ ల్యాండ్ స్లైడ్లో ముగ్గురు కొట్టుకుపోతారు. తర్వాత పొద్దున వాచ్మెన్ లేచి చూస్తే రూమ్స్లో ఎవరు ఉండరు. ఎక్కడికి వెళ్ళారని బయటకు వచ్చి అటు ఇటు చూస్తుంటే వాళ్ళకి కాళ్ళు అడుగులు కనపడతాయి కొండ వైపు వెళ్ళినట్టు. ఈయనకు అర్థమైపోతుంది, ఎందుకంటే వీళ్ళే ఫస్ట్ అంటే ఇట్లాంటి వచ్చిన వాళ్ళు ఈ ముగ్గురే కాదు, ముందు కూడా ఎంతోమంది వచ్చారు, ఆయనకు తెలుసు ఏమైందో. ఈయన తొందరగా వెళ్ళి పోలీసులకు చెప్తాడు.
పోలీసులు రెస్క్యూ టీంని పంపిస్తుంది. మొత్తం వెతుకుతారు, వాళ్ళ శవాలు దొరుకుతాయి. ఆ శవాలతో పాటు మోహిత్ దగ్గర ఉన్న కెమెరా కూడా దొరికిద్ది. ఇన్స్పెక్టర్ ఆ కెమెరాని తీసుకుని దాంట్లో ఉన్న డేటాని ఎట్లాగైనా రిట్రీవ్ చేద్దామని ఇచ్చి డేటా వస్తుంది. ఆయన ఎప్పుడైతే కంప్యూటర్లో ఆ పెన్ డ్రైవ్ వేసి అది వీడియో చూస్తారో మొత్తం ఉంటుంది. స్టార్టింగ్ నుంచి వాళ్ళ ట్రిప్ స్టార్టింగ్ నుంచి ఎక్కడెక్కడ తిరిగారు, వాచ్మెన్ చెప్పే కదా వీళ్ళు కొండెక్కేది. ఈయనకు షాక్ ఎప్పుడు తగిలిద్ది అంటే కొండ దిగేటప్పుడు వీళ్ళకి ఆ అరుపు వచ్చింది కూడా ఆ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఆ టెంట్ మొత్తం రికార్డ్ అవుతుంది. వీళ్ళ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళైతే ఎప్పుడైతే పోలీసులు రెస్క్యూ టీం వెళ్ళారో అక్కడ ఏ టెంట్ లేదు. అసలు ఆ ఏరియాలో టెంట్ వేసుకునే అవకాశం లేదు, ఎందుకంటే అదంతా స్లోప్ ఉంటుంది, నిటారుగా ఉండదు అది. ఈ టెంట్ కూడా వీళ్ళకి దొరకలేదు, ఎక్కడుంది ఇది మనకు దొరకలే అని ఇంకా ఆ వీడియోలు అరుపులు వస్తుంటాయి ఎవరో కాపాడండి అని ఇరుక్కున్నట్టు. తర్వాత నెక్స్ట్ వీడియో లాస్ట్ ఏముందని చూస్తే ఆ వీడియోలో మోహిత్ టెంట్ లోపలికి వెళ్తున్నట్టుంది. ఆ వీడియో ఏందని ప్లే చేసి చూస్తే మోహిత్ ఎప్పుడైతే టెంట్ లోపలికి వెళ్ళారో తనకు ఒక డైరీ దొరికింది. డైరీ తిప్పుతూ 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 ఆ ఆఖరి పేజీ చూస్తే అక్కడ లాస్ట్ రాసిన date nineteen eighty nine March. ఇది చూసి వాళ్ళకి ఆ కథ గుర్తొస్తుంది ముగ్గురికి. అందుకోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాల కోసం పరిగెడుతూ ఉంటారు. ఆ సమయంలో ఎట్లా జరిగింది. అందుకోసమే ఎప్పుడైనా పెద్దలు మనతో కొన్ని విషయాలు చెప్తే మనం దాన్ని పాటించాలి, లేదంటే ఏమైనా జరగచ్చు. ఇప్పటికీ ఆ కొండపైన రాత్రిపూట ఎవరెక్కరు. పొద్దున్నెళ్ళి పొద్దున ఎవరైతే ఎక్కుతారో వాళ్ళు సాయంత్రం అయ్యేలోపే దిగిపోతారు. అందుకోసమే ఆ పర్వతాన్ని ఎవరో శాపించారని నమ్ముతారు. ఇంకా చనిపోయిన ఆజిమ్ ఖాన్ ఆత్మ పర్వతం మీద ఉందని నమ్ముతారు. అందుకోసం ఆ పర్వతానికి the curse mountain అంటే శాపించిన పర్వతం అని చెప్తారు.